అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటే మనం భుజించే ఆహారమే ఆ దైవమని మన పెద్దల నమ్మకం. ప్రాణికోటి ఆకలి తీర్చడం కన్నా మిన్నైన దైవకార్యం మరొకటి లేదు. ఈ పరమసత్యాన్ని గ్రహించి 1889వ సంవత్సరంలోనే ఒక మహత్తర ఆశయంతో అడుగులు వేసింది karivena satram. నాటి నుండి నేటి వరకు అంటే వందలాది ఏళ్లుగా అప్రతిహతంగా అప్రమేయంగా ఈ అన్నదాన యజ్ఞం కొనసాగుతూనే ఉంది.
పార్వతీపతియే హర హర మహాదేవ శంభో శంకర. మాతా చ పార్వతీదేవి పితాదేవ మహేశ్వర బాంధవా శివభక్తాశాయ్ స్వదేశో భువన త్రివిన్న అన్నపూర్ణే సదాపూర్ణే చక్ర ప్రాణవల్లభ జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. అయ్యా, నేను 12 సార్లు వారణాసి పుణ్యక్షేత్రానికి వచ్చాను. ఎప్పుడు వచ్చినా సరే karivena వారి సత్రంలోనే భోజనం చేస్తా. ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఉప్పు కారాలు కూడా లేకుండా సమానంగా అన్ని వయస్కుల వారికి ఏంటంటే సంబంధంగా పెడతారు. ఎటువంటి ఇబ్బంది అనేది నాకు ఇప్పటివరకు కలగలేదు. నేను ఈ వారణాసి వచ్చి ఏడో రోజు, ఇంకొక 2 రోజులు ఉంటాను. దయచేసి మన యొక్క విరాళాలు మన ఎన్ఆర్ఐలో ఉన్నవాళ్ళు బ్రాహ్మణులు మొత్తం అందరూ అరుణాచలంలో ఒకటి స్టార్ట్ అవుతుంది, భద్రాచలంలో, విజయవాడలో, అలాగే ఏంటంటే పుణ్యక్షేత్రాల్లో మన ఎన్ఆర్ఐలకి చాలామందికి పలుకుబడి ఉంది. దయచేసి మీరు ఏంటంటే బ్రాహ్మణుల మొత్తానికి సహాయ సహకారాలు మొత్తం అందించవలసిందిగా కోరుచున్నాను. అర్థమైందా? మన karivena వారి సత్రానికి ఎటువంటి ఆపదలు ఇబ్బందులు లేకుండా దయచేసి మీరు కృపా కటాక్షాలు, శివానుగ్రహం, అన్నపూర్ణాదేవి, కాశీ విశాలక్ష్మి అనుగ్రహం పొందాలని, అలాగే కాలభైరవుడి యొక్క అనుగ్రహం పొందాలని నేను చాటిల్లి చెప్తున్నాను అనమాట. దయచేసి ఈ విన్నపాన్ని అర్థం చేసుకొని మీరు ఒక 10 మందికి చెప్పండి, 10 మందికి కాస్త ఇంకొక 10 మందికి చెప్తారు. అలా మన బ్రాహ్మణుల మొత్తం అందరికీ అందజేసేట్టు తెలియజేయండి. నమ పార్వతీప్తియే హర హర మహాదేవ శంభో శంకర. ఏదైనా ఉంటే కనుక ఆన్లైన్లో ఉంది మీకు karivena వారి సత్రం అని, ఆన్లైన్లో కూడా పేమెంట్ చేయొచ్చు. అర్థమైందా? ఎక్కడ karivena వారి సత్రంలో ఆంధ్ర కాదు టోటల్ ఇండియాలో ఎక్కడున్నా సరే దయచేసి చాటించవలసిందిగా కోరుతున్నాను. ఇదే కాదు, ఇండియాలో మొత్తం ఎక్కడ ఉన్నా సరే ఇక్కడ ఉన్న మొత్తం సంబంధీకులు వడ్డనకి పరంగా, వంట పరంగా అంతా చాలా అద్భుతంగా ఉంది. వాళ్ళ గౌరవ మర్యాదలు కూడా ఉన్నాయి. ఎంతోమంది పెద్దవాళ్ళు వచ్చి 3 ఏళ్ళు మోకాళ్ళు నొప్పులున్నా సరే అన్ని సర్వీసులు అన్నీ బాగా చేస్తున్నారు. వీళ్ళందరికీ ఏంటంటే మనం కృతజ్ఞత చెప్పుకోవాలి. ఇలాగే ఏంటంటే విశ్వేశ్వరుడి యొక్క అనుగ్రహం పొందాలి అంటే మనం కొంత అమెరికా నుంచి రాలేము, లండన్ నుంచి రాలేము, దుబాయ్ నుంచి రాలేము, మస్కట్ నుంచి రాలేము. ఇలా డొనేషన్స్ విరాళాలు కొంచెం అందజేయాల్సిందిగా కోరుతున్నాం. నమ పార్వతీపతియే హర హర మహాదేవ శంభో శంకర.
ఈ కాశీక్షేత్రంలో ఉన్నటువంటి ఈ karivena బ్రాహ్మణ అన్నదాన సత్రంలో అత్యద్భుతంగా బ్రాహ్మణులందరికీ కూడా చక్కటి భోజన వసతులు ఏర్పాటు చేశారు. అత్యద్భుతంగా ఉన్నది. ఇంకా ఈ యొక్క వచ్చిన వారందరికీ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా, లేదు అనకుండా పెట్టి పంపిస్తున్నారు. చాలా సంతోషకరమైన వార్త. ఇలానే అందరూ కూడా దీని యొక్క సంస్థలకి ఇంకా అందరూ కూడా సహాయ సహకారాలు అందించి ఈ సంస్థను ఇంకా వృద్ధిలోకి తీసుకువెళ్ళాలని మా మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
పుణ్యక్షేత్రాలైన శ్రీశైలం, కాశీ, శిరిడీ, రామేశ్వరం, భద్రాచలం మరియు తిరుపతి సహా మొత్తం 16 ప్రధాన క్షేత్రాలలో భక్తుల ఆకలి తీరుస్తూ భారతీయ సేవా సంస్కృతికి నిలువుటద్దం నిలుస్తుంది ఈ సంస్థ. తీరాలు మారినా అన్నదాన సంప్రదాయం మాత్రం చెక్కు చెదరకుండా నిర్వహిస్తున్న karivena satram దైవ సేవలో మానవ సేవను వెతుక్కుంటూ పునీతమవుతుంది. తరాలు మారినా అన్నదాన సంప్రదాయం మాత్రం చెక్కు చెదరకుండా నిర్వహిస్తున్న karivena satram దైవ సేవలో మానవ సేవను వెతుక్కుంటూ పునీతమవుతుంది.
ప్రతి ఏడాది కానీ లేదంటే 6 నెలలకి, 3 నెలలకి ఏదైనా తీర్థయాత్రలు వెళ్ళినప్పుడు భద్రాచలం వెళ్తే karivena సత్రం, లేకపోతే శ్రీశైలం వెళ్తే karivena సత్రం, అలాగే వారణాసి వెళ్ళినప్పుడు నేను కూడా karivena సత్రం ఉపయోగించుకున్నా. అలాగే తిరుమల ఎప్పుడు వచ్చినా ఈ మధ్య పెట్టారు. ఇది మూడోసారి అండి నేను ఇక్కడ రావడం, మూడవసారి. ఈ karivena నలువైన వంశోద్భవులు ఆ karivena ఊరు నుంచి వారు పెట్టిన ఈ ఏదైతే వారు ఈ బ్రాహ్మణ జాతికి ఉపకారం చేయాలనే ఉద్దేశంతో పెట్టి బ్రాహ్మణ జాతికి వారి యొక్క ఇంటి దగ్గర ఏ విధంగా అయితే భోజనం ఉంటుందో అదే విధంగా మన సత్రంలో భోజనం చేయాలి. ఆ ఊరు ఆ తీర్థయాత్రకి వెళ్ళినప్పుడు వారి భోజనానికి ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో పెట్టిన దానికి ఇక్కడ ఉద్యోగస్తులు కానీ నిర్వాహకులు కానీ చాలా చక్కగా చేస్తూ చాలా మంచిగా శుచిగా భోజనం పెడుతూ అలాగే రూములు కానీ మిగతావి కానీ అన్నీ కూడా చక్కగా ఉంటూ మా ఒక 5 స్టార్ హోటల్ అంటే మనం హోటల్కి తగ్గట్టుగానే ఆధునీకరిస్తూ బాగుంటున్నాయండి. వర్తనం మరి మరి ఆచారాలకి బాగుందండి. మేము మా స్వామి మాలలో వచ్చాను నేను నవంబర్ నెలలో. అప్పుడు వచ్చినప్పుడు ఇక్కడ పూజ చేసుకోవడం దగ్గర నుంచి కానీ, లేదంటే మధ్యాహ్నం సంధ్యావందనం కానీ, సాయంత్రం సంధ్యావందనం చేసుకోవడానికి కానీ చాలా చక్కగా అనువుగా ఉందండి. తిరుపతిలో karivena సత్రం ప్రారంభించి తక్కువ కాలంలోనే ఈ మన్ననలు పొందిందండి ఇక్కడ తిప్పు సత్రం. అదేవిధంగా అన్ని చోట్ల బాగుందండి. మా కోరిక ఏంటంటే మా స్వగ్రామమైన ద్రాక్షారామంలో పంచారామాల్లో ఒకటి, అలాగే అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన ద్రాక్షారామాలో కూడా karivena సత్రాన్ని ప్రారంభించడానికి ఏమాత్రం అవకాశం ఉన్నా ప్రారంభించవలసిందిగా నిర్వాహకులు కోరుతున్నామంటే. నమో వెంకటేశాయ.
నమస్కారం. మేము కర్నూలు నుంచి వచ్చాము. ఇదే మేము మొదటిసారిగా తిరుపతి karivena అన్న సత్రంకి వచ్చాము. ఈ కాంటాక్ట్ మేము శ్రీశైలం దగ్గర తీసుకొని వచ్చాము. అండ్ మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత మంచిగా రూమ్స్ కానీ, ఇక్కడ నీట్నెస్ కానీ, హైజీన్ కానీ బాగుంది. అండ్ మెయిన్గా చెప్పాలంటే ఇక్కడ భోజనం ఫెసిలిటీ చాలా బాగుంది. తెచ్చే వాళ్ళైనా, వంట చేసే వాళ్ళైనా శుభ్రంగా నీట్గా చేస్తున్నారు, నీట్గా వడ్డిస్తున్నారు.
తినడానికి ప్రశాంతంగా ఉంది. అన్ని సౌకర్యాలు చాలా బాగున్నాయి. మేము అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. మేము ఇప్పటి నుంచి ఎప్పుడొచ్చినా ఇక్కడే తినాలి అని అనుకుంటున్నాం.
Karivena Satram YouTube channel చూస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. భక్తుల ఆకలి తీరుస్తూ సేవే పరమావిధిగా సాగుతున్న మా karivena satram సేవలు మీకు నచ్చినట్లయితే వెంటనే మన karivena యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ పుణ్య కార్యాన్ని మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేసి వారిని సైతం సబ్స్క్రైబ్ చేయించండి. ఈ బెల్ ఐకాన్ను నొక్కడం ద్వారా మా నిత్య సేవలు, ఆధ్యాత్మిక విశేషాలు మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. మీ విలువైన సలహాలను కమెంట్ రూపంలో తెలియజేయండి.
ఓం నమ శివాయ. నమస్కారం అండి. నా పేరు వడ్లమూడి సాయి కుమార్ శర్మ. మాది పౌండిన్య గోత్రము. మేము విజయవాడ నుంచి వచ్చాము. karivena సత్రానికి శ్రీశైలం గారిని, మహానంది గారిని, అటు కాశీ వెళ్ళినప్పుడు కానివ్వండి, చాలా సద్వినియోగం పరుచుకుంటూ ఉన్నాము. ఈ సంకల్పం చేసిన వారు మహానుభావులు. ఏ క్షణాన్ని ఈ కార్యక్రమాన్ని, ఈ అమోఘమైనటువంటి కార్యక్రమాన్ని ప్రారంభం చేశారో ఇది నిత్యనూతనంగా అచంచలంగా రెచ్చిపోతూ అనేక శాఖలుగా విస్తరించి దేశమంతా కూడాను ఈ సేవతో అందరికీ కూడాను, బ్రాహ్మణులందరికీ కూడా విశేషమైనటువంటి సేవలు చేస్తూ ఉన్నారు. ఆ స్వామి అనుగ్రహంతో మరింత పరిధి మన బ్రాహ్మణులందరికీ కూడాను ఈ యొక్క శాఖ ప్రతి చోట కూడా అనుకూలించి మనకి అందరికి కూడాను చక్కగా శుచి అయినటువంటి భోజనాన్ని మన స్టాఫ్ అందరూ కూడాను ఏర్పాటు చేస్తున్నారు. మేము గతంలో కూడా శ్రీశైలంలో కానివ్వండి, మహానందిలో కానివ్వండి, తర్వాత చాలా కార్యక్రమాలు చేసాం. మన సత్రంలోనే ఉండి విష్ణు సహస్రనామాది పారాయణ కార్యక్రమాలు చాలా చేశాము మేము. అప్పుడు కూడా మనం చాలా సహకరించారు, మంచి భోజనం పెట్టారు, అతిథి ఇచ్చారు, చక్కగా ఉంటారు కూడా ఇచ్చాం. ఆ కార్యక్రమం కూడా మన ద్వారా అనేక మంది చక్కగా మధ్యాహ్నానికి ఎంత శుచిగా మడితో భోజనం చేస్తున్నారు, రుచిగాను శుచిగాను భోజనం చేస్తున్నారు. కాబట్టి మీ యొక్క సేవ అమోఘమైనది. స్వామి ఆశీస్సులతో మీరందరూ కూడా ఈ సేవని ముందు ముందు ఇంకా తీసుకెళ్తుండండి. మా అందరం కూడా మా హితోధికంగా మా సహాయ సహకారాలు అందిస్తాం. ఓం ఓం నమః శివాయ.
ఈ వీడియోని వీక్షించిన ప్రేక్షక మహాశయులందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. లోకా సమస్త సుఖినో భవంతు. karivena satram అందిస్తున్న అన్నదాన సేవా కార్యక్రమాల గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి karivena ఛానల్కు ఇప్పుడే సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేసి మా అప్డేట్స్ ఏవి మిస్ అవ్వకుండా చూడండి. మీ మిత్రులతో కూడా ఈ ఆధ్యాత్మిక ప్రయాణాన్ని పంచుకోండి. మీ అభిప్రాయాలు మాకు ఎంతో ముఖ్యం. కమెంట్ సెక్షన్లో తప్పక తెలియజేయండి.